ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో సౌండ్ పొల్యూషన్కు అవకాశం లేకుండా వాహనదారులు ప్రశాంత వాతావరణానికి సహకరించాలని Tirupati ట్రాఫిక్ డీఎస్పీ రామకృష్ణ ఆచారి కోరారు. తిరుపతి విష్ణు నివాసం అతిథి గృహం వద్దనున్న Shri Mahalakshmi jeep Sumo taxi union సభ్యులు స్వచ్ఛందంగా ట్రాఫిక్ ఆంక్షలకు సహకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో నగరంలో sound pollution నివారణ కోసం వాహనాలకు ఉన్న హెవీ సౌండ్ హార్న్లను తొలగించి పోలీసులకు అందజేశారు. మూడు వందల వాహనాలకు సంబంధించిన హార్న్లను స్వచ్ఛందంగా తొలగించారు. నిత్యం వీఐపీల తాకిడితో ఉండే తిరుపతి నగరంలో భయభ్రాంతులకు గురి చేసే సౌండ్ హార్న్ల వాడకం మోటార్ వెహికల్ యాక్ట్కి విరుద్ధమని డీఎస్పీ తెలిపారు.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు పట్టణంలో sound pollution హారన్స్ ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వాటిని చట్ట వ్యతిరేకంగా బండ్లకు బిగించుకొని నడుపుతున్నారు అనే పిలుపు మేరకు వాటిని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ గత పది రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ సౌండ్ హారన్స్ మీద కండక్ట్ చేసినాము. సౌండ్ హారన్స్ కండక్ట్ చేసి దాంట్లో ఈ sound pollution చేసే హారన్స్ను తీసివేయడం జరిగినది. ఈరోజు ఇదే విషయము మన రాజేష్ యాదవ్ గారికి Mahalakshmi jeep jeep and Sumo association వాళ్ళకి స్వచ్ఛ తెలిపినందువల్ల ఆయనే స్వచ్ఛందంగా, సార్ మా అసోసియేషన్లో సౌండ్ హారన్స్ లేకుండా మేమే స్వచ్ఛందంగా తీసివేస్తాము, మాకు రెండు రోజులు టైం ఇమ్మని అడిగితే ఆయన విన్న విన్నపం మేరకు ఈ రోజు వరకు టైం ఇచ్చినాము. ఈరోజు ఆయన స్వచ్ఛందంగా ఆ జీపులను వాళ్ళని అసెంబుల్ చేసి వాళ్ళకి సౌండ్ హారన్స్ తీసివేసినందుకు మా డిపార్ట్మెంట్ తరఫున అతనికి అభినందనలు తెలియజేస్తూ
తిరుపతిలో మోటార్ కార్మికులు చాలామంది ఉండడం, యాత్రికుల్ని ప్రతినిత్యం తిరుమలకి తిరుపతికి తీసుకురావడం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ విఐపీస్ తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి దగ్గర sound pollution అనేది చేయకూడదు. దాన్ని ఎస్పీ గారు ఎస్పీ గారు ఈ వెహికల్స్కు ఉండే sound pollution మొత్తం తగ్గించాలనే ఒక భావంతో పెద్ద పెద్ద హారన్లు, పైప్ హారన్స్, జనాల్ని భయాందోళనకు గురి చేసే అలాంటి హారన్స్ అన్నీ కూడా తీసేయాలని చెప్పి ఒక పది రోజుల నుంచి హారన్ sound pollution అనే ఒక డ్రైవింగ్ నడిపారు వీళ్ళు.
ఎస్పీ గారి ఆదేశాల.